పితామహ, శరణు శరణు, దేవేంద్రుడు చేతులు జోడిస్తూ అన్నాడు. దేవరాజా, శరణు కోరుతున్నావు. ఏ ఆపద దాపురించింది? బ్రహ్మ ప్రశ్నించాడు. మీరు వర్షించిన వరాల మూలంగా దాపురించిన ఆపద, ఇంద్రుడు నిష్ఠూరంగా అన్నాడు. తారకాసురుని తనయులైన త్రిపురాసురులు ఆగడాలు శిష్టులకు, మహర్షులకు, దేవతలకు సుఖశాంతులు లేకుండా చేస్తున్నాయి. బ్రహ్మదేవుడు చిన్నగా నవ్వాడు. నేను తారకాసుర తనయులకు వరాలివ్వడం నీకు అసంతృప్తి కలిగించిందని అర్థమవుతోంది. మానవులు కావచ్చు, దానవులు కావచ్చు, దైత్యులు కావచ్చు, దేవతలు కావచ్చు, తపస్సుతో మెప్పిస్తే కోరిన వరాలు కురిపించడం నా విధి. అది ధర్మం. త్రిపురాసురులైన ఆ ముగ్గురు ప్రారంభంలో కోరిన వరం ఏమిటో తెలుసా? వ్యాధులు, వృద్ధాప్యము, మరణము లేని శాశ్వత జీవితాలు. అన్యాయం, అసహజం, బృహస్పతి అన్నాడు. అసహజమైన ఆ వరాన్ని నేను ఇవ్వలేదు. చిత్రాతి చిత్రమైన ఊహాతీతమైన రథాన్ని అధిరోహించి సృష్టిలో లేని విచిత్రమైన బాణంతో శివుడు మాత్రమే త్రిపురాలను దహనం చేసేలా, ఆ విధంగా తమను వధించేలా వరం కోరారు వాళ్ళు. అనుగ్రహించాను. తిన్నగా వెళ్ళి ఆ పరమశివుణ్ణి ఆశ్రయించండి, బ్రహ్మ ఉపాయం ఉపదేశించాడు. కైలాసం. దేవేంద్రుడు విన్నవించిన దానినంతా పరమశివుడు మౌనంగా ఆలకించాడు. త్రిలోకవాసులు సుఖశాంతులతో ఉండాలంటే ఆ త్రిపురాసురుల్ని మీరు సంహరించాలి మహాదేవా, విన్నపాన్ని ముగిస్తూ అన్నాడు ఇంద్రుడు. అందుకు నాందిగా మీరు త్రిపురాలను దగ్ధం చేయాలి, బృహస్పతి కల్పించుకుంటూ అన్నాడు. త్రిపుర దహనం, త్రిపురాసుర వధ సుసాధ్యమైన కార్యాలు కావు. నేను కూడా ఆ కార్యాలను సాధించలేను, పరమశివుడు చిరునవ్వుతో అన్నాడు. మహాదేవా, మీ చేతిలో వాళ్ళ ఆయువు తీరిపోయేలా వాళ్లే వరం సంపాదించుకున్నారు, ఇంద్రుడు ఆతృతగా అన్నాడు. కావచ్చు. త్రిపురాసురులు నా ఆంతరంగిక భక్తులుగా రూపొందారు. వేదవిహితమైన కర్మలను ఆచరిస్తూ ధర్మజీవనం గడుపుతున్నారు. ముఖ్యంగా వాళ్ళ భార్యలు మహాపతివ్రతలు. నా పట్ల ఉన్న భక్తి ఒక రక్షాకవచంగా, భార్యల పాతివ్రత్యం ఒక రక్షాకవచంగా వాళ్లను కాపాడుతున్నాయి. ఆ దివ్యరక్షణ ఉన్నంతకాలం, త్రిపురాసురులు ధర్మచ్యుతులు కానంతకాలం నేను త్రిపురాలను వాళ్లను నాశనం చేయలేను, శివుడు వివరించాడు. కర్తవ్యం మీరే బోధించాలి, ఇంద్రుడు చేతులు జోడిస్తూ అన్నాడు. త్రిపురాసురుల నాశనానికి నాందిగా రెండు జరగాలి, శివుడు సాలోచనగా అన్నాడు. వాళ్ళు ధర్మ మార్గాన్ని తప్పి ప్రవర్తించాలి. వాళ్ళ పత్నులు పాతివ్రత్యానికి భంగం కలగాలి. ఈ రెండు మహత్కార్యాలే. అవి సాధించడానికి శ్రీ మహావిష్ణువు ఒక్కడే సమర్థుడు. ఆయనను దర్శించి విషయం వివరించి శరణు కోరండి. ఆజ్ఞ. ఇప్పుడే శ్రీహరి దర్శనానికి వెళ్తాం, ఇంద్రుడు వినయంగా అన్నాడు. శుభం భూయాత్, పరమేశ్వరుడు ఆశీర్వదించాడు. ఇంద్రాదులు విష్ణువును ఆశ్రయించారు.
మహేంద్ర, మీ అభ్యర్థనను మన్నిస్తున్నాను, శ్రీ మహావిష్ణువు చిరునవ్వుతో అన్నాడు. మేమందరము ధన్యులమయ్యాం దేవా, ఇంద్రుడు సంతోషంగా అన్నాడు. త్రిపురాసురులను వేద విరోధులుగా, ధర్మచ్యుతులుగా చేయడానికి, వాళ్ళ ధర్మపత్నుల పాతివ్రత్యాన్ని భగ్నం చేయడానికి వినూత్న రూపంలో అవతరిస్తాను. సర్వ విషయాలలోనూ వేద విరుద్ధమైన వ్యతిరేక ధర్మాన్ని వాళ్లకు బోధిస్తాను. పంచేంద్రియాల అనుభవంలోకి వచ్చేదే నిజమైందని నూరిపోస్తాను. అందమైన శరీరంతో, సమ్మోహన శక్తితో వాళ్ళ ధర్మపత్నుల పాతివ్రత్యాలకు విఘాతం కలిగిస్తాను. పరమేశ్వరుల ఆకాంక్ష కూడా అదే, ఇంద్రుడు వినయంగా అన్నాడు. ధార్మికంగా త్రిపురాసులను పతితులుగా చేస్తాను. వాళ్లలో ఉన్న శివభక్తి నశించేలా బోధిస్తాను. అప్పుడు పరమేశ్వరుల పని సులభతరం అవుతుంది. దేవా, మీరు ధరించబోయే అవతారం ఏది? బృహస్పతి వినయంగా అడిగాడు. వినూత్నంగా ఉంటుందన్నాను కదా. శిరోజాలు లేకుండా ముండిత శిరస్సుతో ఉంటాను. వస్త్రధారణ విచిత్రంగా ఉంటుంది. నా వేషము, భాష కొత్తగా ఉంటాయి. అరిహన్ అనే నామధేయంతో అవతరిస్తాను. బుద్ధుడు అనే పేరుతో ప్రఖ్యాతుడవుతాను, విష్ణువు వివరించాడు. అవతరించిన అనంతరం మీరు? ఇంద్రుడు ఏదో అడగబోయాడు. నలుగురు శిష్యుల్ని వెంట పెట్టుకుని త్రిపురాసుల నగరాల సమీపాన విడిది చేస్తాను. నారదుడు నా శిష్యుడుగా నటిస్తూ నా గురించి తారకాసుర సతులకు తెలియజేస్తారు. పౌరుషానికి, అహంకారానికి ప్రాధాన్యత ఇచ్చి పారమార్థికంగా త్రిపురాసుల్ని భ్రష్టు పట్టించే విధంగా వినూత్నంగా ప్రబోధిస్తాను, విష్ణువు వివరించాడు. వైకుంఠవాస, నూతన అవతారం ఎప్పుడు? ఇంద్రుడి కంఠంలో ఆశ ధ్వనించింది. ఇప్పుడే, విష్ణువు చిరునవ్వుతో అన్నాడు. నా నూతన అవతార రూపాన్ని దర్శించండి. ఇంద్రుడు, బృహస్పతి కుతూహలంగా చూస్తున్నారు. విష్ణువు కుడి చేతిలో తన హృదయాన్ని స్పృశించాడు. మరుక్షణం ఆయన శరీరంలోండి బోడిగుండుతో విచిత్ర వేషధారణతో అందమైన ఆకారంతో ఉన్న పురుషుడు ఆవిర్భవించాడు. ఇంద్రుడు, బృహస్పతి చేతులెత్తి నమస్కరించారు. అర్హన్ అనబడే బుద్ధావతారాన్ని ధరించిన విష్ణువు వేదాలకు స్మృతులకు వ్యతిరేకంగా ఉండే విపరీత శాస్త్రాన్ని 16,000 శ్లోకమాల్లో సిద్ధం చేసుకున్నాడు. నిర్వికల్పానంద చెప్పసాగాడు. నారద మహర్షి ఆయనను త్రిపురాసులకు పరిచయం చేశాడు. వాళ్ళు బుద్ధుడికి శిష్యులైపోయేలా చేశాడు. ఉన్నది ఇహమే అని, పరమనబడే లోకం ఏదీ లేదని, పంచేంద్రియాల అనుభవానికి అందేవి మాత్రమే సత్యమని, ఆత్మ అని అనేది వేరే ఏదీ లేదని, దేహమే ఆత్మ అని బోధించాడు. పశువులకు పక్షులకు లేని ఏకపత్ని వ్రతాలు, పాతివ్రత్యాలు, వాయువర్తలు అవసరం లేదన్నాడు. యజ్ఞయాగాదులు వృధా శ్రమలన్నాడు. ఉపవాసాలు, నోములు, వ్రతాలు వ్యర్థకార్యాలన్నాడు. బుద్ధుడు బోధించిన విపరీత వేదాంతం త్రిపురాసురులకు, వాళ్ళ పరివారానికి, చివరికి పతివ్రతలైన వాళ్ళ ధర్మపత్నులకు మనసులోకి ఎక్కిపోయాయి. అందరూ ధర్మం తప్పి ప్రవర్తించడం ప్రారంభించారు.
త్రిపురాసురులు శివారాధనను విస్మరించారు. శారీరక సుఖాన్ని ఇబ్బడి ముబ్బడిగా అందించే బుద్ధుడి నూతన మతం వాళ్ళకెంతో నచ్చింది. బుద్ధుడు త్రిపురాసురుల భార్యలకు కనిపించి తన కమనీయ రూపంతో వాళ్లను మోహంలో పడవేశాడు. ఆయనను మానసికంగా మోహించిన క్షణంలో వాళ్ల పాతివ్రత్యానికి భంగం వాటిల్లింది. త్రిపురాసురులను రక్షిస్తున్న రెండు రక్షక కవచాలు ఛిద్రమైపోయాయి. శ్రీ మహావిష్ణువు, బ్రహ్మ, ఇంద్రాది దేవతలు, నారదుడు అందరూ పరమశివుడి వద్దకు వెళ్ళారు. నిర్వికల్పానంద కథనం కొనసాగించాడు. బ్రహ్మ విష్ణువులను దేవతలను సాదరంగా ఆహ్వానించాడు పరమశివుడు. పరమేశ్వర, త్రిపురాసుర సంహారానికి సమయం దగ్గర పడింది. మిమ్మల్ని కార్యోన్ముఖులను చేయడానికి వచ్చాం, విష్ణువు అన్నాడు. తారకాక్షుడు, విద్యున్మాలి, కమలాక్షుడు ధర్మభ్రష్టులైనారు. త్రిపురాసుర పత్నుల పాతివ్రత్యం భంగం చేయబడింది, బ్రహ్మ వివరించాడు. వాళ్ళు నా ఆంతరంగిక భక్తులుగా ఉండటం మానివేశారు, శివుడు చిరునవ్వుతో అన్నాడు. వాళ్ళు ఇప్పుడు నన్ను స్మరించడమే లేదు. మా ప్రార్థనను మన్నించి శ్రీ మహావిష్ణు భగవానులు అరిహన్ నామధేయంతో అవతరించి బుద్ధదేవుడుగా ప్రసిద్ధి చెంది విపరీత బోధనలతో త్రిపురాసురులను వాళ్ళ పరివారాన్ని వేద విముఖులుగా ధర్మాచ్యుతులుగా చేశారు. ఇంద్రుడు ఉత్సాహంగా అన్నాడు. విష్ణుమాయా ప్రభావం వాళ్ళ ఇంగితాన్ని నశింపజేసింది. త్రిమూర్తులున్నారని మర్చిపోయారు. తపస్సుతో ప్రసన్నుడిని చేసుకుని వరాలు పొందిన సత్యాన్ని మర్చిపోయారు. వాళ్ళ ధార్మిక పతనానికి నేను ప్రత్యక్ష సాక్షిని, నారదుడు పరమేశ్వరుడి వైపు చూస్తూ అన్నాడు. మంచిది. త్రిపుర దహనానికి, త్రిపురాసుర సంహారానికి ఇదే అదను, పరమశివుడు చిరునవ్వుతో అన్నాడు. కానీ విచిత్రమైన ఊహాతీతమైన రథము, విల్లు, బాణము, బ్రహ్మ తనిచ్చిన వరాన్ని గుర్తు చేసుకుంటూ అన్నాడు. మీరు సహకరిస్తే ఆ విచిత్ర వస్తువులను నేను సమకూర్చుకుంటాను, శివుడు అందరినీ కలయజూస్తూ అన్నాడు. సహకారాన్ని ఎప్పుడో ప్రారంభించాము కదా పరమేశ్వర, విష్ణువు చిరునవ్వుతో అన్నాడు. ఎవరు ఏం చేయాలో నిర్దేశించండి, బ్రహ్మ అన్నాడు. భూమి రథంగా ఉపయోగపడాలి, శివుడు ప్రారంభించాడు. పృథ్వీ రథమా? బ్రహ్మకంఠంలో ఆశ్చర్యం పలికింది. అవును, ఆ భూరథానికి సూర్యగోళం ఒక చక్రంగా, చంద్రగోళం రెండో చక్రంగా ఉండాలి. అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. సూర్యబింబం కుడి చక్రం, చంద్రబింబం ఎడం చక్రం. నాలుగు వేదాలు రథానికి గుర్రాలు. బ్రహ్మదేవుడు నాకు సారథిగా వ్యవహరించాలి, శివుడు చెప్పుకుపోతున్నాడు. పరమేశ్వర, భూమి రథం అంటున్నారు. పృథ్వీ అచల కదలదు. సూర్యచంద్రుల విషయానికి వస్తే ఒకరు పైభాగాన ఉంటే మరొకరు క్రింది భాగంలో ఉంటారు. శివుడు చిన్నగా నవ్వాడు. రథం విచిత్రంగా ఉంటుందని, ఊహకు అందనిదిగా ఉంటుందని మీరే వరం అనుగ్రహించారు కదా. సందేహించకుండా సారథిగా వ్యవహరించండి. ఓంకారం మీ చేతిలో మునికోలగా ఉంటుంది. అలాగే బ్రహ్మ అన్నాడు. ఇంకా ధనుర్బాలేమిటో వివరించండి దేవా.
నారదుడు సవినయంగా అన్నాడు. మేరుపర్వతాన్ని ధనస్సుగా తీసుకుంటాను. నాగరాజు ఆదిశేషుడు మహామేరుధనువుకు నారిగా ఉంటాడు. శివుడు ఆగి శ్రీ మహావిష్ణువు వైపు చిరునవ్వుతో చూశాడు. శ్రీ మహావిష్ణువు బాణమవుతాడు. అగ్ని ఆ బాణానికి మొన అవుతాడు. అభ్యంతరం లేదు, విష్ణువు చిరునవ్వుతో అన్నాడు. సూర్యచంద్రులు చక్రాలుగా, వేదాలు గుర్రాలుగా, బ్రహ్మదేవులు సారథిగా ఉండే భూరథాన్ని అధిరోహిస్తాను. మహామేరు పర్వతం ధనువు, ఆదిశేషుడు నారి. విచిత్ర ధనస్సుతో అగ్ని మొనగా ఉండే విష్ణు శరీరాన్ని సంధించి త్రిపురాలను దహించి త్రిపురాసురులను సంహరిస్తాను, శివుడు గంభీరంగా అన్నాడు. అద్భుతం, నారదుడు ఉత్సాహంగా అన్నాడు. మహాద్భుతం, దేవతలు ఉద్రేకంతో అరిచారు. శ్రీహరి, మేరుపర్వతాన్ని ఆదిశేషుడిని రప్పించండి, పరమశివుడు చిరునవ్వుతో హెచ్చరించాడు. అత్యవసరంగా రప్పిస్తాను. మీరు నిర్దేశించిన చిత్ర విచిత్రాలైన అశ్వాలు, ధనుర్బాణాలు అన్నీ సిద్ధమవుతాయి, విష్ణువు అన్నాడు.